రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 15, 2025. Welcome to my channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ లెవెల్ బాక్సు, 24 కేజీల బాక్సు. అలాగే ఈరోజు సూపర్ టాప్ చూసుకుంటే నిన్న కంటే కొద్దిగా బెటర్గా పోయింది రేట్లు అనేది. సూపర్ టాప్ చూసుకుంటే 270 దాకా అమ్మారు. ఈ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 180, 200, 210, 220 దాకా యావరేజ్ అమ్మకాలు. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే 20 రూపాయలు స్టార్ట్ చేసి 30, 40, 40 రూపాయల దాకా అమ్మారు. అలాగే ఈ టమాటా రేట్లు అనేది రోజు రోజుకి అప్ అండ్ డౌన్ అవుతున్నాయి. ఈ బయట రాష్ట్రాల మనం వస్తే, తక్కువ వస్తే రేట్ పెరుగుతుంది, ఎక్కువ వస్తే రేట్ డౌన్ అవుతున్నాయి. ఈరోజు కొద్దిగా పర్వాలేదు, మదనపల్లి కూడా బాగా అమ్మారు రేట్లు, 4.5 దాకా అమ్మారు. ములకలచెరువు 270 దాకా అమ్మారు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.